రక్షణపై ప్రజల్లో అవగాహన కల్పించే లక్ష్యంతో సిఐఎస్ఎఫ్ చేపట్టిన వందేమాతరం కోస్టల్ సైక్లోథాన్ రెండు వేల ఇరవై ఆరు బృందం నరసాపురానికి చేరుకుంది. ఈ బృందానికి అధికారులు, యువత, స్థానిక నేతలు ఘనస్వాగతం పలికారు. ఈ యాత్ర జనవరి ఇరవై ఆరవ తేదీన పశ్చిమ బెంగాల్లోని బకాలి వద్ద ప్రారంభమైంది. మొత్తం ఆరు వేల ఐదు వందల కిలోమీటర్ల మేర సాగే ఈ యాత్ర ఫిబ్రవరి ఇరవై రెండున కేరళలోని కొచ్చిలో ముగుస్తుంది.
Sir, from Gujarat, and we are going up to the Cochin. One more uh, cyclothon party is coming from West Bengal to Cochin, sir. Uh, we have uh, immense pleasure here with all of you, and uh, we will promise you to work along with you everywhere, everywhere, and everywhere. And also request you also, if you find something suspicious or something which to be noticed by the local authorities or police or the C I S F, then please intimate to us. It will be the bonding between you and us, and this bond will be forever for the betterment of uh, country. Thank you. Thank you very much.
Mataram C I S F Coastal Cyclothon two thousand twenty six. ఇది నూట ముప్పై మంది సైకిలిస్టులతో ఆరు వేల ఐదు వందల కిలోమీటర్లు సైకిల్ మీద ప్రయాణిస్తుంది. దీని ముఖ్య ఉద్దేశం నూట యాభై సంవత్సరాలు వందేమాతరం పూర్తి చేసుకున్న శుభ సందర్భంగా ఈ ర్యాలీ చేయడం జరుగుతుంది. ఇందులోనే యువతని పారామిలిటరీలో సిఐఎస్ఎఫ్ డిపార్ట్మెంట్లో జాయిన్ అవ్వాలనే ఉద్దేశంతో ప్రోత్సహించడం జరుగుతుంది. అలాగే ఈ ఇరవై ఆరు రోజుల ప్రయాణంలో యాభై రెండు గ్రామాల మత్స్యకారులతో సమావేశంలో ఏర్పాటు చేసి వాళ్ళలో ఉన్న సమస్యల్ని, అలాగే తీర ప్రాంతాల్లో జరుగుతున్నటువంటి స్మగ్లింగ్ల గురించి వెంటనే సమాచారం పోలీసులకు, నేవీకి, Indian Coast Guard, C I S F department ముందుగా తెలియజేసి దేశంలో ఏ విధమైన అరాచకాలు జరగకుండా ముందుగానే జాగ్రత్తలు తీసుకోవాలని, దేశంలో దేశ భవిష్యత్తుకి అందరూ సహకరించాలనే ఉద్దేశంతో ఈ ప్రోగ్రాం కండక్ట్ చేయడం జరుగుతుంది. జై హింద్, జై భారత్.